స్వామి ఏ శరణమయ్యప్ప. శ్రీ శ్రీ శబరిమల మహాపాదయాత్ర భాగంగా ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు స్వామి.
స్వామి శరణమయ్యప్ప.
నేను ఈరోజు ఇరవై తొమ్మిదవ రోజు బయలుదేరింది. ఈరోజు మార్నింగ్ ఐదు గంటల బయలుదేరాము. ఈరోజు అనుకోకుండా మాకు కొంతమంది స్వాములు కలిశారు. ఈ సైకిల్ మీద వస్తున్నారు. కొంతమంది మన అనకాపల్లి డిస్టిక్ నుంచి వస్తున్నారు. ఇంకొక కొంతమంది స్వాములు వరంగల్ నుంచి వస్తున్నారు. అడిగి తెలుసుకుందాం. స్వామి, ఎట్లా అనిపిస్తుంది స్వామి సైకిల్ యాత్ర మీకు?
సైకిల్ యాత్ర అయితే మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది స్వామి. ఎందుకంటే మేము బయలుదేరేటప్పుడు ఏ ఇంక్రూమెంట్ తోటి కూడా మేము బయలుదేరలేదు. ఆ యొక్క అయ్యప్ప స్వామి ఉన్నాడని చెప్పే అనుగ్రహంతో బయలుదేరాం. ఇప్పటి వరకు అయితే మేము బయలుదేరి ఈ నెల ఫస్ట్ తారీఖున అయితే మేము బయలుదేరడం జరిగింది. ఈ రోజుకి పద్నాలుగవ రోజు, పద్నాలుగవ తారీఖు. ఈ రోజు వరకు కూడా మాకు ఉదయం వడికి కానీ, మధ్యాహ్నం భిక్షకు కానీ, సాయంత్రం పలహారానికి కానీ ఏ రోజు కూడా ఎక్కడా లోటు లేకుండా అయ్యప్ప స్వామి చూసుకున్నట్లుగా అవుతుంది స్వామి. మాకైతే
ఇంకోటి, ఇన్ని రోజులు అవుతుంది కదా, మీకు ఎటువంటి ప్రాబ్లం రాలేదా స్వామి? ఫుడ్ ఫుడ్ విషయంలో కానీ, వర్షం విషయంలో కానీ, ఎండ విషయంలో కానీ?
ఎటువంటి ప్రాబ్లం రాలేదు స్వామి. మా ఫుడ్ కూడా ఎవరో ఒకరు అయ్యప్పలు ఆఫ్ చేసి అయ్యప్ప మా దగ్గర ఈ ఫుడ్ తీసుకోండి అలాగని చెప్పి ఇవ్వడమే జరిగింది స్వామి ఇప్పటి వరకును. మాకు ఫుడ్ విషయంలో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు ఇప్పటి వరకును.
మొత్తం ఎంతమంది స్వాములు వెళ్ళారు స్వామి మీరు అక్కడి నుంచి?
మా ఆంధ్ర నుండి అయితే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చిక్కుడుపాలెం గ్రామం స్వామి మాది. ముగ్గురు స్వాములు అయితే బయలుదేరాం సైకిల్ యాత్ర.
మీకు ఈ పాదయాత్ర ఎలా అనిపిస్తుంది స్వామి?
ఈ సైకిల్ యాత్ర స్వామి శరణం. ఈ సైకిల్ యాత్ర అయితే మాకు చాలా ఆనందంగా ఉంది స్వామి. ఆ యాత్రే ఉండి మమ్మల్ని ముందుండి తీసుకెళ్తున్నట్టుగా అనిపిస్తుంది.
ఈ ఇన్ని రోజులు ఇప్పుడు ఒకటో తారీఖు బయలుదేరారా? ఎన్ని కిలోమీటర్లు ఇంతవరకు రీచ్ అయ్యారు మీరు?
ఇప్పటి వరకు అయితే వెయ్యి కిలోమీటర్లు రీచ్ అయ్యాం స్వామి.
వెయ్యి కిలోమీటర్. ఇంకా ఎన్ని కిలోమీటర్ ఉన్నది మీకు ఇంకా?
ఇంకా మూడు వందల కిలోమీటర్లు.
మీకు ఇంకోటి సైకిల్ తీసుకుని వస్తున్నారు. సైకిల్ మరి వెళ్ళేటప్పుడు ఎట్లా ఇది అనుకుంటున్నారు మరి?
సైకిల్ పార్సిల్ వెళ్ళేటప్పుడు అయితే పార్సిల్ వేసి మేము తిరుపతి దర్శనం చేసుకొని వెళ్తాం స్వామి.
పార్సెల్ ఎందుకు అసలు సైకిల్ యాత్ర చేయాలని ఎందుకు అనిపించింది మీకు అసలు?
సైకిల్ యాత్ర చేయాలని అంటే ఏమనుకోలేదు, మామూలుగా అనుకున్నాం స్వామి. ఒక్కసారైనా సైకిల్ యాత్ర మీద పోదాం అయ్యప్ప దగ్గరికి అని అనుకున్నాం.
ఇప్పుడు ఈ పాదయాత్ర భాగంగా మీరు ఈ కొంతమంది కాళ్ళు నొప్పులు అవి అంటారు కదా, సైకిల్ తొక్కుతున్నారు కదా, కాళ్ళు నొప్పులు అయినా ఏమైనా వచ్చా స్వామి మీకు?
ఫస్ట్ త్రీ డేస్ అయితే కొంచెం వచ్చినట్టు అయింది, కానీ తర్వాత నుండి ఏమీ అనిపించలేదు స్వామి.
మీరు స్టార్టింగ్ ఎక్కడి నుంచి బయలుదేరారు? ఏ విలేజ్ నుంచి బయలుదేరారు? అయ్యప్ప స్వామి టెంపుల్ నుంచి బయలుదేరారా? హనుమాన్ టెంపుల్ నుంచి బయలుదేరారా?
అమ్మవారి ఆలయం మా చిక్కుడుపాలెం గ్రామంలో మా గ్రామ దేవత అమ్మవారి ఆలయం నుండి అక్కడే పీఠం పెట్టుకొని మేము ఈ దీక్ష తీసుకొని ఇరవై రోజులైతే అమ్మవారి ఆలయంలో పీఠం పెట్టి ఐదుగురు స్వాములు మాలేసి అక్కడే దీక్ష ఇరవై రోజులు పూర్తి చేసుకొని ఇరవై ఒకటో రోజున బయలుదేరాం స్వామి.
మీరు మాల ఎన్ని ఏ డేట్ వేసుకున్నారు మాల?
ఉన్న పదకొండవ తారీఖు స్వామి.
లాస్ట్ మన అక్టోబర్ పదకొండో తారీఖు వేసుకున్నారు.
అక్టోబర్ పదకొండవ తారీఖు వేసుకున్నాం స్వామి.
మీకు దర్శనం ఏ రోజు ఉంది? మీ అసలు అసలు దర్శనం ఏ రోజు చేసుకోవాలనుకుంటున్నారు?
యాక్చువల్గా దర్శనం అంటే ట్వంటీ ఈ మంత్ ట్వంటీ వన్ చేసుకుందాం అనుకున్నాం.
ఇప్పుడు మీ స్వాములు మీరు పాదయాత్ర వెళ్ళారా ఇంతకుముందు ఎప్పుడైనా?
ఎవరు వెళ్ళలేదు స్వామి.
ఓన్లీ ఫస్ట్ టైం పా సైకిల్ యాత్ర చేస్తున్నారు.
ఫస్ట్ టైం సైకిల్ యాత్ర చేస్తున్నాం మా అయ్యప్ప.
మీ గురుస్వామి వెళ్ళారు ఇంతకుముందు ఏమైనా?
లేదు స్వామి,
ఇదే ఫస్ట్, అందరూ ఫస్ట్ టైమే.
అందరూ ఫస్ట్ టైం.
ఎట్లా అనిపిస్తుంది వెయ్యి కిలోమీటర్ డిస్టెన్స్లో మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఈ వెయ్యి కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఫస్ట్ అయితే మమ్మల్ని అందరూ ఎందుకు అంత దూరం పోవడం అని ఊళ్ళో ప్రతి ఒక్కరు కూడా అనడం జరిగింది. కానీ కొన్ని మాటలు పెట్టి ఇబ్బంది అనిపించింది, ఏమైనా అవుతుంది అలా అని. కానీ ఏదైతే అనుకున్నామో ఆ అయ్యప్పే చూసుకుంటాడు, పదండి బయలుదేరదాం, ఏదైతే అదైంది అది మధ్యలో ఏదైతే అప్పుడే చూసుకుందాం అని బయలుదేరాం స్వామి. కానీ అయ్యప్ప మమ్మల్ని ముందుండి తీసుకెళ్తున్నట్టుగానే అనిపిస్తుంది. మాకు ఎటువంటి ఇబ్బంది కూడా జరగలేదు ఇప్పటి వరకు.
కానీ అయ్యప్ప పాదయాత్రలో ఎవరికి ఎటువంటి ప్రాబ్లం రాదని నేను అనుకుంటున్నాను. ఈ వెయ్యి కిలోమీటర్ల జర్నీ చేశారు, కానీ కొన్ని వేల వెహికల్స్, వేల మంది స్వాములు, వందల మంది పబ్లిక్, లక్షల మంది పబ్లిక్ కనబడుతున్నారు. ఎవరి ద్వారా ఎట్లా అనిపిస్తుంది ఈ పబ్లిక్ని చూసి, వెహికల్ని చూసి?
ఈ వెహికల్స్ చూసి యాక్సిడెంట్ చూసి అయితే మాకు ఫస్ట్ని అయితే మాకు ఊళ్ళో అనడం కూడా ఇదే ప్రాబ్లం, ఎలా వెళ్తారు ఏటి బోల్డ్ అని యాక్సిడెంట్లు అవుతున్నాయి ఇది అని చెప్పేసి అన్నారు. కానీ మేమైతే ఉదయం ఐదు గంటలకి బయలుదేరుతున్నాం స్వామి. సాయంత్రం మళ్ళీ చీకటాడేసరికి ఐదు ఆరు ఆరు ఓ క్లాక్ ఆరు ఓ క్లాక్ కల్లా సిక్స్ క్లాక్ కల్లా ఆగిపోతున్నాం స్వామి. ఎక్కడ టెంపుల్ ఉంటే అక్కడే.
ఇప్పుడు ఇంకోటి మీ పేరేంది గురుస్వామి? గురుస్వామేనా మీరు?
గురుస్వామి నరేష్ స్వామి.
మీరు ఎన్నోసారి మాలేసుకున్నారు స్వామి?
నేను ఐదో స్వారి స్వామి.
ఐదోసారి. పేరు స్వామి? గు గురుస్వామి ఉన్నారు ఇక్కడ, ఒకసారి గురుస్వామితో మాట్లాడ, కొంచెం ముందుకు రండి గురుస్వామి.
స్వామి.
చెప్పండి గురుస్వామి, ఏం పేరు గురుస్వామి మీ పేరు?
నరేష్ స్వామి నా పేరు.
ఎన్నోసారి స్వామి ఇది మాల మీది?
ఇది ఆరో ఆరోసారి స్వామి.
గురుస్వామి అయితే సరే ఆరోసారి అయితే గురుస్వామి ఆరోసారి మహాపాదయాత్ర చేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది సైకిల్ యాత్ర?
ఈ యొక్క యాత్ర కొత్త కొత్త అనుభవాల్ని చూస్తున్నాం స్వామి. ఈ యొక్క సైకిల్ యాత్రలో ఇదివరకు మేము బస్సుకి ట్రైన్కి వెళ్ళడం జరిగింది. ఈ ఒక్కసారి సైకిల్ యాత్ర చేద్దామని అనిపించింది. అయితే ఈ యొక్క సైకిల్ యాత్రలో మాకు చాలా ఆనందంగా ఉంది స్వామి. ఎందుకంటే దైవం నిజంగా మాకు ప్రత్యక్షంగా మాకు దైవం అంటే మామూలుగా కాదు స్వామి, మానవ మానవ రూపంలో ఇలా మాకు ఇటువంటి అవకాశాన్ని కల్పించే విధంగానే మనకి దైవం చూసినట్టు ఉంటుంది స్వామి.
ఇంకోటి మీ తల్లిదండ్రులే కానీ మీ భార్య పిల్లలే కానీ వాళ్ళ స్పందన ఎలా అనిపించింది మీ స్టార్టింగ్లో?
చాలామంది అయితే మీరు చేసేది చాలా రిస్క్ పని, మీరు ఇలాగ సైకిల్ నిర్ణయం అనేది మీరు చేయ చేయకూడదు, తర్వాత ఆహ్, అలాగని చెప్పి అదే చాలా అందరూ కూడా మమ్మల్ని వద్దని అన్నారు స్వామి.
కానీ ఇంకొకటి, ఈ మీ పాదయాత్రలో రోజుకొక విలేజ్ మారుతూ ఉన్నారు కదా, ఈ మారేటప్పుడు కొంతమంది కలుస్తుంటారు స్వాములు, మీకు ఎట్లా ఆనందం అనిపిస్తుందా, ఎట్లా అనిపిస్తుంది?
కానీ అవును. ఈ స్వాములందరూ కూడా మేము బస్సుకి వెళ్ళినా ట్రైన్కి వెళ్ళినా ఎవరు మనం ఎక్కడికి వెళ్తున్నామో ఎలాగ వెళ్తున్నామో ఎవరికి తెలియదు స్వామి. ఈ యొక్క సైకిల్ యాత్ర లేదంటే ఇది పాదయాత్ర ఇలా వెళ్ళినట్టయితే స్వాములు అందరూ కూడా చేసి నమస్కారం పెట్టి చేసి దండం పెట్టి స్వామి ఏ శరణమయ్యప్ప అలాగని చెప్పి అందరూ కూడా దైవంగా స్వామి క్షేమంగా వెళ్ళిరండి అలాగని దీవించి మా ఈ చెప్పడం వల్ల మాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది.
ఈ పాదయాత్రలో కొంతమంది స్వాములు కలుస్తున్నారు మీతో పాటు. ఇప్పుడు ఆల్రెడీ మేము కలిసినట్లు ఎంతోమంది స్వాములు, వాళ్ళ చెప్పే బట్టి మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలామంది స్వాములు కూడా కలిసి స్వామి. అయితే అందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళండి, అయ్యప్ప మిమ్మల్ని అందరూ చాలా క్షేమంగా చేరుకోవాలని దర్శనం కలిగించాలని కోరుకోవడం జరిగిందని అందరూ కూడా మాకు దీవెనలు ఇచ్చారు స్వామి.
ఇంకోటి, మీ తల్లిదండ్రులు స్పందన నాకు చెప్పలేదు అసలు. తల్లిదండ్రులు ఏమన్నారు, ఎట్లా కోరుకున్నారు మిమ్మల్ని?
తల్లిదండ్రులు అయితే సైకిల్ యాత్ర అయితే వద్దని అన్నారు స్వామి. కానీ మేము వెళ్ళాలనే పట్టుదలతో ఇలా సైకిల్ యాత్ర మీద రావడం జరిగింది స్వామి.
నేనైతే మీకు అంతా మంచి జరగాలని, శబరిమల అయ్యప్ప స్వామి దర్శనం మంచిగా కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీ తల్లిదండ్రులు ఏ విధంగా కోరుకుంటారో అంతకు మించి నేను కోరుకుంటున్నాను. ఇంకోటి, మీ స్వాములు ఇంకా ఉన్నారు కదా, ఆ స్వాములు కూడా ఒకసారి మాట్లాడమని చెప్పాల్సింది. స్వామి రండి కొంచెం.
మీకు అయ్యప్ప దీవెనలతోటి, అయ్యప్ప మీతోటి మీకు మీ సైకిల్ యాత్ర విజయవంతంగా జరగాలని, మీరు రోజు వంద కిలోమీటర్లు ఇప్పటికి వెయ్యి
స్వామి ఏం పేరు స్వామి?
స్వామి, నా పేరు గణేష్ స్వామి.
కిలోమీటర్లు ప్రయాణం చేసిన సంతోషం.
ముందుకు రండి, ముందుకు రండి.
ఇప్పటికి వెయ్యి కిలోమీటర్లు దాటొచ్చాం స్వామి.
గణేష్ స్వామి కొంచెం ముందుకు రండి. కూర్చోండి కొంచెం. ఈ గణేష్ స్వామి అంట ఎన్నోసారి స్వామి మీది మాల?
నేను ఫస్ట్
ఫస్ట్ గణేష్ స్వామి గణేష్ స్వామి గణేష్ స్వామి సైకిల్ యాత్ర చేస్తున్నాడు, మహా సైకిల్ పాదయాత్ర అంట. అసలు మామూలుగా లేదు. ఫస్ట్ టైం స్వాములు అంటే ఇక ఎట్లా అనిపిస్తుంది ఈ పాదయాత్ర మీకు?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది స్వామి.
అద్దాలు తీసుకో.
ఆ! చాలా హ్యాపీగా అనిపిస్తుంది స్వామి. నేను అనుకోలేదు అసల. యాక్చువల్‌గా అయితే నేను ఇవేమీ నాకు టచ్ లేదు. సైకిల్ గానీ ఏమీని. జస్ట్ కార్ మీద తిరగడమే గానీ, ఇట్లా సైకిల్ మీద వెళ్ళడం రాదు. కానీ అయ్యప్ప దయ వల్ల ఈ రోజు సైకిల్ యాత్ర చేస్తున్నానని చాలా సంతోషంగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఇంకా నేను చెప్పుకోలేనంత హ్యాపీగా ఉంది.
స్వామి శరణమయ్యప్ప.
ఇంకోటి, మీ తల్లిదండ్రులు ఏమైనా అన్నారా? ఈ ఫ్యామిలీ కానీ తల్లిదండ్రులు కానీ ఎట్లా అన్నా వాళ్ళు వద్దన్నారా?
ఆ! వద్దన్నారు స్వామి. ఆహ్, ఆ! స్వామి శరణం, మీరు ఇబ్బంది పడతారు వద్దు. నా కొలీగ్స్ కానీ, నా ఆహ్, నేను పనిచేసిన ఎస్ఐ గారు కానీ, ఎవరైనా సరే వద్దు. దీనివల్ల నువ్వు ఇబ్బంది పడిపోతావు. టచ్ లేనిది ఎందుకు అని చెప్పి చాలా అన్నారు స్వామి. కానీ నేనే డేర్ చేసి ముందుకెళ్ళాను స్వామి.
సరే స్వామి, మంచి ఇచ్చేశారు. కానీ అయ్యప్ప స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలి, అందరితో పాటు మా పైన ఉండాలి. ఎవరికి ఎటువంటి ప్రాబ్లం కలగకుండా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి, మాలికాపుత్ర మంజుమాత అనుగ్రహం కానీ అందరిపై ఉండే దర్శనం మంచి చేసుకుని తిరుగు ప్రయాణంలో ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా ఇంటికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. స్వామి స్వామి శరణం.
శరణం అయ్యప్ప. అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి అప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందోమప్ప.
అయ్యప్ప.
ఓరోమప్ప.
అయ్యప్ప.
వస్తున్నాము.
అయ్యప్ప.
నీ కొండకు.
అయ్యప్ప.
రాళ్ళల్లోన.
అయ్యప్ప.
ముళ్ళల్లోన.
అయ్యప్ప.
నడుచుకుంటూ.
అయ్యప్ప.
వస్తున్నాము.
అయ్యప్ప.
అప్ప అప్ప.
అయ్యప్ప.
స్వామి అయ్యప్ప.
అయ్యప్ప. స్వామి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.